ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. నవ దంపతులు పండక్కి వెళ్తూ వెళ్ళి వస్తూ ఉండగా విషాదం అయితే చోటు చేసుకుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రోడ్డు ప్రమాదంలో వివాహిత మృతి అయితే చెందడం జరిగింది. భర్తకు తీవ్ర గాయాలైతే అవడం అయితే జరిగింది అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు వీరిద్దరేనమాట. సో అయితే మనకి నవదంపతులు పండక్కి వెళ్ళి వస్తుండగా రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో ఇక్కడ భార్య చనిపోవడం జరిగింది, భర్తకు తీవ్ర గాయాలైనవి. ఈ విషాద సంఘటన మనకి తగరపువలస జాతీయ రహదారిపై సింగివలస ఇక్కడ మూడుగుళ్ళ వద్ద జరిగిందనమాట. ఈ వివరాలు అయితే ఇలా ఉన్నాయి. అనకాపల్లి గాంధీనగర్కి చెందిన చంద్రతేజాదేవి సింగ సింగనబండ బందకి చెందిన పైడిరాజుతో ఈ ఏడాది ఫిబ్రవరి పద్దెనిమిదిన వివాహమైంది. వీరు నగరంలోని మద్దిలపాలెంలో ఉంటున్నారు. గ్రామదేవత పండుగకి స్వగ్రామం సింగనబండ వెళ్ళారు. తిరిగి బుల్లెట్ బైక్తో వస్తుండగా శ్రీకాకుళం వైపు నుంచి విశాఖ వెళ్తున్న లారీ బైక్ హ్యాండిల్ను ఢీకొట్టడంతో ఇద్దరు రోడ్డుపై తూలిపడ్డారు. దీంతో ఆమె అక్కడికక్కడే మృతి చెందారు. గాయపడిన పైడిరాజును నగరంలో ప్రైవేట్ ఆసుపత్రికి అయితే తరలించారు. సో భార్య అయితే చనిపోవడం జరిగిందనమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం సంభవించింది. నవ దంపతులు అయితే భార్య చనిపోవడం జరిగింది. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.